రోజున కూడా అయ్యే లడ్లు భోజనాల మీద కూడా వేసారు ఆ లడ్లు.
మనుషులది ఫస్ట్ మనుషులు.
చుట్టించా. లడ్లు బాగానే ఉన్నాయి అన్నారు.
అవుతుందా? స్టార్ట్ అవుతుందా?
వాళ్ళకి పంపి నుంచి.
19 అవుతుంది పైన.
స్టాండ్ తీసి అక్కడ నుంచి స్టాండ్ పెట్టేస్తే అయిపోద్ది. నిన్న దాంట్లో
నేను వెళ్ళకేత నేను రానని.
ఈ బండి చేయమన్నా ఎల్లుండి చాలు.
నువ్వు షార్ట్స్ తీస్తావా?
ఇది వచ్చింది.
పలుచగా ఉన్నాయి కదా.
పంచుకుంటే అంత
దీన్నే పోయి.
నేను వెళ్ళకేతమే.
ఓకే అంటే ఒక ఐదారు
మా అక్కను మా మరిది వెళ్ళారు ఆ కొట్టుకాడ అడిగి రావటానికి. ఎంతంత సైజులు, ఎంతంత సైజులు, లడ్డు 6 రూపాయలు పడుతుందంట ఆయన.
ఇంతంతే ఉంటాయి కదా.
ఎంతంతే ఉండయి, లడ్డు 6 రూపాయలు పడుతుంది.
పక్కన లైక్ నువ్వే కొట్టుకున్నావా?
నేనేం కొట్టలా.
మరి ఇంకో లైక్ వచ్చింది.
అని అప్పుడు నేనేం చేసే కయ్యాలి, నేను పెళ్ళికి కూడా వెళ్ళలేదు, ఏర్నానికన్నా వెళ్దామని నేనే గొర్రెలు తోలి దొడ్డు ఊడ్చి వెళ్ళా 11ంటికి. నేను వెళ్ళాక అప్పుడు ఆ ఆర్డర్ ఇటు మళ్ళీ మానేసి,
జ్యోతి, అంటే పెట్టు, వదిలే.
ఆర్డర్ ఇటు మానేసి ఇక అప్పుడు మొదలు పెట్టారు. ఇక అప్పుడు వెళ్ళి సర్లేదు అయ్యా పట్టురా, నూనె డబ్బా శనగపిండి ఆడుకోనరా అంటే డబ్బా నూనె తెచ్చింది, శనగపిండి పంచదార ఐదేమని.
నాని వెళ్ళాడు.
అప్పుడు లడ్డు కట్టి మా అక్క నేను కలిసి లడ్డు కట్టి ఆ పేడారు కొడుకు చేత కొత్తమన్న చేత కాలేదు అంటే నేను పట్టలేదు.
మేము మా మామగారు అప్పుడప్పుడు పాకం బట్టి అరిసెలు ఉండేవాళ్ళు మా అత్తగారు వాళ్ళు మాకు. మేము పప్పులు ఉండేవాళ్ళం కాదు, తినటానికి చెప్తే వచ్చేది. రౌండ్ పిన్ ఉండి మొదలు పెట్టుకుని మేము అరిసెలు ఉంటున్నాం. అంతకుముందు ఉండేవాళ్ళం కాదు. తిరుపతి దాకా.
బీరువా పైన.
మీరు ముందు చెడగని కొబ్బరి బూరెలు నేను.
ఈ మూడు ముక్కలు రెండు ముక్కలు వేసాను.
బాగున్నాయి. రెండు ముక్కలు బాగున్నాయి లక్ష్మి కొబ్బరి బూరెలు.
ఒకసారి వండి నేను ఎప్పుడు నుంచో.
నేను
మా పిల్ల అట్టే అంటది, లక్ష్మి ఏంటికి అరిసెలు అంటున్నాం తప్పని వండుకోవాలమ్మా, కేజీ పైన వండుకోవాలి.
దీన్ని పట్టుకోండి.
ఇప్పుడు నాకు గుళ్ళం పెళ్ళి
అది సాంతం వేసుకొచ్చింది.
తీసుకుంటా ఉండు.
ఏం చేయాలో తెలవట్లేదు. ఏదైతే కొండ అన్న ఖాళీగా ఉండాలి.
ముగ్గురు చూస్తున్నారు జ్యోతి.
కొండ రోజు పెట్టేది.
అక్కడే చూస్తున్నా.
2 నెలలు చేస్తాను.
నాకు బాగా కుదరట్లేదు. కొండ లేకపోతే ఇప్పుడు నీకు వెళ్తానికి కూడా కుదరట్లేదు.
నేను అప్పుడప్పుడు కొండ
పిల్లోడు ఉండదా?
ఆడేస్తాడు, ఆడ మొక్కజొన్న ఎరగబెట్టి కోతుల్లో.
ఇల్లు కనపడాలి కదా.
నువ్వు సెట్ చేసుకుని వెళ్తుంది.
ఏం చేస్తావు మరి?
వస్తున్నా. వీళ్ళు అంటున్నారు, నువ్వు రాను రావు, మేము వస్తే నువ్వు ఇంటికాడ ఉండవు అమ్మా అంటున్నారు.
ఎవరు పెట్టాను? ఇటు పెట్టానా?
అటు పెట్టు.
నాగశ్రీ వాళ్ళ, చిన్ని వాళ్ళ.
చిన్ని వాళ్ళు,
అయినా చిన్ని నువ్వు ఉండాలి, చిన్నికి నువ్వు ఉండాలి.
నేను ఉండాలి. వస్తే ఇంటికాడ ఉంటానంటేనే వస్తుంది, లేకపోతే రాదు, నేను రాను అంటది.
ఇంటికాడ లేకుండా ఏంటి?
ఆహా, నాగశ్రీ అట్ట కాదు, నాగశ్రీకి చిన్నికి తేడా ఉంది. నాగశ్రీ సరిపెట్టుకుంటుంది, చిన్ని సరిపెట్టుకోదు.
అదేదానికి బువ్వ లేకపోయినా కూర లేకపోయినా వండుకుంటుంది, వండుకుంటుంది.
మా అమ్మ తోటలోకి వెళ్ళిందిలే, వచ్చేదాకా ఆ పని ఈ పని చేద్దాంలే, ఏం కాదులే అనుకుంటది. చిన్ని అట్ట కాదు, వాళ్ళ అమ్మే ఉండాలి, ఆమె చేయాలి.
చిన్ని వచ్చిందనుకో, రెండు పాలు ఉండేది, నాకు ఆకలి అవుతుంది అంటే ఎట్టే ఆకలి అంటమ్మా.
చిన్నికి నాగశ్రీకి చాలా తేడా ఉంది.
ఇప్పుడు అక్కడ ఏం చేసేవాళ్ళు ఏడ చేస్తుంది కానీ.
అది నా బాబు.
లేకపోతే చేయదు.
నేనంతే, మా ఇంట్లో ఒక పని చేయను. మా నాన్న ఇక సరిగ్గా ఉండను అనమాట. మేము వెళ్తే మా నాన్న ఏం చేస్తాడు, మమ్మల్ని వండుకోమనడు. పిల్లలకి ఆకలి అవుతుంది, గబగబా వండువే. నిజం, మా అమ్మ మా నాన్న కూడా, నిజం అనుకో అబద్ధం అనుకో, మా అమ్మగారు మా నాన్నగారు నాకు పని చెప్పడం తెలియదు అసలు ఈ రోజు కూడా, ఇప్పుడు కూడా, అప్పటి నుంచి ఇప్పుడు వరకు.
పని ఈడ.
నిజం, వాస్తవం ఇది.
నీకు కూడా నేను పెద్ద పని చెప్పలేదు నాగేశ్వరుని.
ఇప్పుడు మా బుడ్డ పిల్లకి పని చెబుతా. ఇప్పుడు మా బుడ్డ పిల్ల ఉందా, ఈ బుడ్డ పిల్లకి నేను పని చెబుతా. కానీ నాకు మాత్రం ఈ వయసు వచ్చాక కూడా పని చేయడం తెలియదు. ఇంకా బువ్వా కూరలు వండి పెట్టమంటారు.
వీళ్ళు ఉన్నారా, చిన్ని పిల్లలు ఉన్నారా, ఇటు రాండి రా, ఇటు రాండి రా అంటే ఏంటమ్మా పద్దాక కేకేస్తాను, నన్నే కేకేస్తాను, వాడు కేకేబా, వాడు చెప్పబా అంటుంది. నేనే నా పద్దాక వచ్చానని ఆడు అంటాడు. అసలు రారు.
ఇప్పటికైనా మా ముగ్గురు ఉన్నారా, ఇప్పుడు వెళ్ళా మాకు వండి పెడతారు, పని చేసే పని లేదు.
వాళ్ళ అమ్మాళ్ళు
ఎప్పుడైనా సరే.
పొద్దున్నే లేచి గుడ్ల మట్టుకు అయితే చిన్నికి రెండు బకెట్లు అయితే.
రవ్వ.
అమ్మో, బట్టలు
తండ్రి దాని అన్ని
రెండు బకెట్లు తెచ్చారు పొద్దున్నే.
మా ఇంట్లో కూడా అంతే, బట్టలు అంట్లే ఎక్కువ ఏం లేవు మా ఇంట్లో అంతే. దాన్ని పొడిపేసేది.
నిద్ర పోవట్లా.
నిద్ర పడతలేదేమో ఆడ అక్కేది.
ఓయ్ నానబెడుతుంది.
అలక్క.
వాళ్ళ అక్కడ దెబ్బ తగిలిందమ్మా.
ఏ ఎంత
అట్లే.
కింద పడిందంట.
తగిలింది?
కింద పడితే గిలగిల ఆడిపోయిన వద్దు
తప్పుకో ఇటు.
ఎప్పుడు?
మంచి మనిషి పడింది. ఇదిగో ఈ దెబ్బ తగిలింది. దెబ్బ అంటే చిన్న దెబ్బ కాదు, దెబ్బ మన గుద్దుకుంది కిందకి. కింద పిల్ల గిలగిల ఆడిపోయింది, మాకు వణుకొచ్చేసింది. 5 నిమిషాలు వాంతి అయిపోయింది.
దాని దగ్గర వాంతి వెళ్ళకి ఇంకా భయం వేసింది.
అసలు పప్పలో గిప్పలో కాదు, వణికిపోయింది ఒక గంట 2 గంటల దాకా.
తలకదాకా వండుతుంది ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూడాలి పిల్లలు.
అది అడట వణికిపోయిన.
అసలే పరిస్థితులు బాగాలేదు అంటే
అసలే టెన్షన్ ఉంది.
రాలా.
ఇప్పుడు మా ఆయన హాస్పిటల్ చూపించుకోవడానికి వెళ్ళిండు, ఆయనే చూపించుకోవడానికి వెళ్ళిండు.
రాలేదులే.
దీన్ని టెస్ట్లు అవి చూపించడానికి వెళ్ళారు వాళ్ళిద్దరు. ఇంకా రాలా,
నా కోసం కనుక్కోవడానికి వెళ్ళి మా డాడీ వాళ్ళ నాన్న కూడా వెళ్ళి టెస్టులు చేయించుకొని వద్దామని వెళ్ళారు వాళ్ళిద్దరు.
కొండయ్య కొండయ్య ఇంటికాడ చలువుడు పట్టినాడు, నవ్వలేక చచ్చిపోయిన అట్ట.
ఇంకా రాలా.
ఏమో పాపం ఏమిట్లో ఏమీ లేవు లక్ష్మి. అది ఉంటే
తిరిగి తిప్పితే తెడ్డుకోలేరు.
అన్నీ మేమే ఇక మళ్ళీ ఇంటికి వచ్చి పట్టుకొని వెళ్ళి
ఆ ఇంటికి వెళ్ళి ఒకటి, ఈ ఇంటికి వెళ్ళి ఒకటి.
కుర్రోళ్ళ ఇంటికి వెళ్ళి ఇవాళప్పుడు గంగమ్మ గారిని లేపి షెడ్ అడుక్కెళ్ళి ఆ షెడ్ ఎన్ని రోజులకి ఇచ్చారు తెలుసా? మళ్ళీ నేను వెళ్ళి తెచ్చుకోను.
తెలియదు సాక.
మళ్ళీ అదంట నా ఎవరికో ఇయ్యమని చెప్పిందంట. అది ఎవరికి మళ్ళీ ఎవరికో కానీ ఇచ్చారమ్మా. ఇస్తే నేను మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకొని వాళ్ళకి ఇచ్చా.
మీ కూతురు పట్టిందని చెప్పారు.
బాక్స్ గిన్నెలు తెచ్చానా? బాక్స్ గిన్నెలు తెచ్చానా?
వడకట్టాలేవే
వడకట్టే
కడితేనే పోద్దాము, ఇంకేమన్నా వచ్చిద్దేమో మళ్ళీ కట్టారు.
పాపం వచ్చాక మసిగుడ్డ పట్టుకొని చూడరే
ఇంకా రాలేదుగా. ఇసుకేమంటావా?
ఏం తెచ్చింది. బెల్లం గడ్డలు అయితే శుభ్రంగానే ఉన్నాయి. మరి
పడదామా, పోసేద్దామా?
ఇసుక గడ్డ తగిలితే
ఉడకాలి ఇంకా.
ఉడకాలి.
అయ్యాల అట్టే చేశారు. నువ్వు వచ్చినవా?
మన ఇద్దరం కాదు కోట్ల నువ్వు
మామూలు కాదు అది. తెలిసే చేస్తారు, తెలవకే చేస్తారు కూడా తెలవదు వాళ్ళు అసలు. ఇంకా మూర్ఖత్వంలోనే ఉండారా వాళ్ళు?
మంచి ఉంటారమ్మ వాళ్ళు.
ఇంక గిన్నె తెచ్చానా? స్టీల్ గిన్నె.
కొరకేసి
గిన్నె తెస్తే గిన్నెలో కొరకట్టేసి
పొరకట్టేనే బాగుంటుంది.
పాకం
నేను రాడు కట్ట ఉండి అనుకో, ఇసుకే తినలేము, అదే తగులుతుంటుంది ముందు.
ఒకసారి మా వరలక్ష్మి అత్తే నాకు పాకం పట్టమ్మ వరలక్ష్మి అన్న. ఆమె పాకం పట్టింది.
నేను వరకు వరలక్ష్యానికి వచ్చారు కాదు.
ఏమనుకున్నా ఏంటి వడకట్ట అవసరం లేదు అత్తయ్య, బాగానే ఉంది.
ఇది సరిపోతే ఇంకా కడిగింది తెచ్చానా?
అందరికీ పట్టేసాను. సరిపోద్ది పట్టురా.
సరిపోద్ది ఒకటి
ఏకమ్మా పాప తింటుంటే ఉంది, ఉత్తి రాళ్ళే తగులుతున్నాయి.
ఎక్కడ?
అరుసులు పట్టు.
ఏడుగురు చూస్తున్నారు నీ దాన్ని
పట్టుకుంటా, ఇటు పట్టుకుంటా.
కరిగిద్దంటవా?
కాదు.
చూసావా?
వెళ్ళవా?
కాదు, వడపోతా.
కాదు కాదు, వడపోత.
నా దానికి ఇప్పుడు చెప్తావా? వాళ్ళు కాదు చూసేది.
అదిగో తిప్పు.
నిన్న ఫోన్ వచ్చింది.
గేమ్ వేసానా?
అసలు నీళ్ళు చొక్కయ్యా నేను.
లే, లే.
అదిగో మేము ఇసుక అదే గరగరలా ఆడుతుంది.
13 మంది చూస్తే.
అదే పూతేస్తుండగానే ఏకమ్మా ప్రతి దానికి తగిలిద్ది తినేటప్పుడు.
లేదా దాన్ని అసలు నువ్వు పట్టుకోవట్లేదు, ఇబ్బంది ఏముంది?
బెల్లం వడపోసి చూడండి.
తీయట్లేదు మరి.
తీరానే.
ఇసుక.
దా.
ఎందుకనాక
దా తీ, ఇంక వడపోసి.
నువ్వు పట్టు బాగానే పెట్టినావు నాకు.
పోసేది నీళ్ళు కూడా.
దా, ఆగు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
పూసేసిద్దాను.
పట్టు.
పారపోయినా లేకపోతే.
తీ, వడపోసి.
షార్ట్స్ పెట్టుకుంటాను.
ఇసుక.
ఇసుక అంత గరగర గరలా ఆడుతుంది.
లాడేది.
ఇటు ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు. వడపెట్టలేదంటే ఇటు పెట్టు. ఉట్టిది పెట్టు.
బండే పొయ్యి అంటే ఊగుతుందంటే
ఉట్టిది పెట్టు. ఎంక ఒకటి ఉట్టిది పెట్టు.
ఉట్టిది పెట్టిన.
వడపెట్టినట్టు పెట్టు. మళ్ళీ అందుట్లో పోసేటట్టు పెట్టినాను. అందుట్లో పోసి, అందుట్లో పోసేది.
ఆగు మాకు 5 నిమిషాలు ఆన్ చేస్తున్నాడు, ఆగు.
ఇది ఒకటే.
నీకు లేదు.
ఫోన్ చేస్తా. పోసా.
పోసే పోసే తర్వాత అయినా పెట్టద్దులే, పోసే.
తర్వాత పోయటం కదా. ఇటు పెట్టు.
కాదు, పోసినట్టు పెడతారు.
వేసారు.
వేసాను.
ఆగా, ఆగా.
అట్టయితే వీళ్ళ వంటలు అవ్వవా?
పెట్టు, అయిపోయింది, పెట్టు.
నా గురించి ఆగారేంటి?
అవి కాగింది మమ్మీ.
అయిందా?
అది పెట్టు.
ఏటాక ఇప్పుడు ఇవన్నీ?
వీడియో పెట్టుకుంటుంది అది జ్యోతిగాడు.
ఆహా.
అది మీలాంటి వాళ్ళు కూడా చూడవచ్చు, అందరికీ వచ్చింది ఫోన్ వల్ల.
ఆహా.
అప్పుడు చాలా పెట్టింది వంట, ఇప్పుడే కాదు. పెట్టింది, ఆఫ్ చేసింది. మళ్ళీ ఈ మధ్యన మళ్ళీ ఒక 2 నెలలు బట్టి.
పొయ్యి అంటే ఊగుతుంది.
కొద్దిగా కదా పెట్టు.
ఏం పెట్టిన?
ఇటు పెట్టు, ఎదరకొండ.
ఎదరికే లేదు.
ఇలా కూడా
చూడు.
మర్చిపోయి ఇంకోటి తెచ్చానా? సరిపోతే.
దొప్పసారం జంతుకుని అరిసెలు వండితే దొడ్డూరుకు పట్టుకెళ్ళిందంట. దొడ్డూరుకు పట్టుకెళ్తే ఏముండే సూరమ్మ పప్పులు అన్నారు. అంటే మామిడి చెట్టు కాడికి వెళ్తే చాలంట సూరం. అవే పోలేలే బుల్లి గారు ఏమన్నారు అనుకున్నావు? పప్పులు ఎవరు వండే సూరమ్మ అని అడిగారు. సిద్ధం కోళ్ళు నిన్న చెప్పారు, బాగా వండిందని చెప్పారు. ఏం లేగుతుందా?
సగం లేవట్లేదు అంతే. డాడీ పుండు కూడా పడిపోయింది అంట.
ఎందుకని?
పడుకుందని కర్ర
ఇద్దరు పెద్ద కూతురేగా లేగదీసి కూకోబెట్టుకోకుండా.
అది నాకు దగ్గర నుండి ఇది నేను చూడలేనంటే ఇది తీసుకొచ్చిందంట. కానీ కాడ ఏడకి వెళ్దాం, ఎల్లు పూట చూసేద్దాం అన్న ఖాళీ ఏడకొచ్చింది. సెలవులు వచ్చి వచ్చింది. శనివారం కూడా సెలవులు ఇవ్వట్లే. రెండో శనివారం సెలవు ఇస్తారు, అది కూడా ఇవ్వట్లేదు.
అసలు మొక్కది ఏడు నుంచి వెళ్తానికి తెగ ఏడ్చిందమ్మ. ఇల్లు బేరం పెట్టింది కాడి నుంచి ఒకటే ఏడుపు మొక్కది. మొక్క చచ్చినోడే దాన్ని ఎక్కడి నుంచి.